Before independence.
మన భూమి మనది కాదు, మన పంట మనది కాదు, మన కష్టం వేరెవరో తీసుకువెళ్తున్నారు. అప్పుడు ప్రజల మాటకు స్వేచ్ఛ లేదు. ఆకలి, పేదరికం, నిరుద్యోగం ఎక్కడ చూసినా ఇవే కనిపిస్తూ ఉండేవి. వాటిని అధిగమించడానికి అనేక మంది స్వతంత్ర సమరయోధులు తమ ప్రాణాన్ని త్యాగం చేశారు. వాళ్ళ త్యాగానికి, వాళ్ళ రక్తానికి, వాళ్ళ పోరాటానికే ఈరోజు మన స్వేచ్ఛకు పునాది. ఆఫ్టర్ ఇండిపెండెన్స్
మనకి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. కానీ ఎక్కడున్న అవినీతి అక్కడే ఉంది, ఎక్కడున్న పేదరికం అక్కడే ఉంది, ఎక్కడున్న చెడులు అక్కడే ఉన్నాయి. మనకి ఉన్న స్వేచ్ఛ కూడా పోయింది.
ఒకే ప్రదేశంలో అదేంటి లావణ్య అలా అంటున్నావు?
రెండు కాలాలు.
స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది కదా. ఆ స్వతంత్రం తేవడం కోసం అనేక సమరయోధులు తమ ప్రాణాన్ని కూడా అర్పించారు కదా. అయినప్పటికీ నువ్వు ఎక్కడ చూసినా అవినీతి, చెడులు ఇవన్నీ ఉన్నాయి, స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదంటున్నావేంటి?
నువ్వు చెప్తుంది నిజమే అనిత, కానీ ఈ సమాజంలో ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా భయమేస్తుంది. నువ్వు అంటుంది కరెక్టే. మనకి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. అలాగే దానికోసం ఎంతోమంది సమరయోధులు వాళ్ళ ప్రాణాలను కూడా అర్పించారు. కాకపోతే మన దేశానికి స్వతంత్రం వచ్చిందేమో కానీ మన సమాజానికి రాలేదు. ఎక్కడ చూసిన చెడులు అక్కడే ఉన్నాయి. ఒక పేదవాడి దగ్గర ధనవంతుడు ధనం దోచుకోవడమూ ఆగలేదు. ఈ సమాజంలో అవినీతి కూడా తగ్గలేదు. నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే అసలు స్వేచ్ఛ అంటే ఏమిటి? అవి ఎన్ని రకాలు?
స్వేచ్ఛ అంటే ఆలోచనలకు వ్యక్తిగతంగా స్వతంత్రత, అంటే ఎలాంటి అడ్డంకులు లేకుండా జీవించడం. అదేవిధంగా స్వేచ్ఛ అనేది మూడు రకాలు.
ఏంటవి?
ఏమిటనంటే బాహ్య స్వేచ్ఛ. బాహ్య స్వేచ్ఛ అంటే మన ఫర్ ఎగ్జాంపుల్గా మన దేశాన్ని పరాయి వాళ్ళు తీసుకువెళ్తుంటే దాని నుంచి కాపాడుకోవడం. రెండు, మనసు స్వేచ్ఛ అంటే మనసులో ఎలాంటి కుళ్ళి, ద్వేషం, స్వార్థం ఇవేమి ఉంచుకోకూడదు. దీన్నే మనసు స్వేచ్ఛ అంటారు. మూడు, ఆత్మస్వేచ్ఛ. ఆత్మలో ఎప్పుడు దయ, కరుణ, క్షమాగుణం ఇవి కలిగి ఉండాలి. ఈ మూడు స్వేచ్ఛలు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో సమాజంలో మార్పును చూడగలుగుతాం.
ఇవన్నీ ఎక్కడ విన్నట్టుంది, మన ధార్మిక శాస్త్రాలలోవే కదా.
అవును
భగవద్గీతలో ఇలా చెప్తున్నారు, స్వేచ్ఛ అనేది బయట ఉండే బంధనాల నుండి కాదు, మన మనసులో ఉన్న ఆశలు, భయాలు మరియు కోరికల నుండి వచ్చేదే నిజమైన స్వేచ్ఛ అని. ఇదే విషయాన్ని మన బైబిల్లో కూడా చెప్తున్నారు. అది ఏంటి అంటే స్వేచ్ఛ అనేది మన పాపాల నుండి దూరం చేస్తుంది, అలాగే ప్రేమ మరియు క్షమాగుణం వైపునకు తీసుకువెళ్తుంది.
అవును, ఇదే విషయాన్ని ఖురాన్ ఎలా చెప్తుంది. స్వేచ్ఛ అనేది ఇతరులను అన్యాయం చేయడం కాదు, వారితో దయ, సమానత్వం, న్యాయం కలిగి ఉండడమే నిజమైన స్వేచ్ఛ అని.
మనం ఇప్పుడు ఇవన్నీ చెప్పుకున్న ప్రకారం మనకి నిజమైన స్వేచ్ఛ అనేది వస్తుంది. కానీ మనకి స్వతంత్రం రావాలి అంటే, మనం బయట ధైర్యంగా తిరగాలి అంటే మన సమాజానికి ఏ సందేశం ఇవ్వాలి?
ఏం సందేశం ఇవ్వాలి అని అంటే, ప్రపంచంలో దేశంలో స్వతంత్రం రావాలి అని అంటే ప్రతి ఒక్కరిలో భయం అనేది చోటు చేసుకోవాలి. ఆ భయం ఎలాంటిదనంటే, నన్ను పుట్టించిన సృష్టికర్త నేను చీకట్లో ఉన్నా వెలుతురులో ఉన్నా ఎక్కడున్నా సరే నన్ను చూస్తున్నాడు, వింటున్నాడు, ఒకానొక రోజు లెక్క తీసుకుంటాడు అనే భయం తనలో రావాలి. ఇవన్నీ విషయాలు తనకి రావాలి అని అంటే, తెలుసుకోవాలి అని అంటే మన ధార్మిక శాస్త్రాలైన భగవద్గీత, బైబిల్ మరియు ఖురాన్ చదివి వాటి ప్రకారంగా తన జీవితాన్ని గడిపినప్పుడు సమాజంలో మంచి నైతిక విలువలు చూడగలుగుతాం. కాబట్టి అందరికీ happy independence day.
Happy Independence Day.